వికారాబాద్ జిల్లాలో గిరిజనులు సాగు చేసుకుంటున్నటువంటి లగచర్ల గ్రామం, ఆ చుట్టుపక్కల ఉన్న ఒక నాలుగు గిరిజన తండాలు గ్రామ పంచాయతీ పరిధిలో వాళ్ళు 1000 ఎకరాలు అని చెప్తున్నారు. సుమారుగా 2000 ఎకరాల పైచిలుకు మరి గిరిజనులు సాగు చేసుకుంటున్నటువంటి భూమిని ఫార్మాసిటికల్ కంపెనీ పేరుతోని దాన్ని లాక్కొని పేద గిరిజన రైతుల పొట్టగొట్టడానికి కోసం 90% గిరిజనులని ఆ గిరిజనుల మీద వాళ్ళ అమాయకపు ప్రజల మీద దాడి చేసి ఈ విధంగా చేయటం అనేది చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. దీంట్లో మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి గిరిజన సంఘాలను మా మీద ఉసిగొల్పటం, అక్కడ నిజ నిర్ధారణ కమిటీకి మరి మహిళా సంఘాలు పోతే నిర్బంధించడం, గిరిజన సంఘాలు పోతే నిర్బంధించడం, పత్రికా రంగంలో ఉన్న మిత్రులు పోతే కూడా వాళ్ళని రానియకపోవటం, అంటే దీన్ని ఏం చూపెడుతుంది? అక్కడ జరుగుతున్న వాస్తవాల్ని బాహ్య ప్రపంచానికి BRS పార్టీ తెలియజేస్తే అది రేవంత్ రెడ్డికి ప్రమాదం ఉంటుంది, ఇంకా తీవ్రమైన నష్టం జరుగుతుందని మా హక్కుల్ని, ప్రజల హక్కుల్ని కాలరాస్తున్నారు. దీన్ని మేము BRS తీవ్రంగా ఖండిస్తున్నాం. నిన్న వరంగల్కి వచ్చి ఆయన ఈ 11 నెలలలో ఏం పని చేసిండో చెప్పాడా? ఈ రాష్ట్రంలో సుమారుగా కోటిన్నర పైచిలుకు మంది 18 నుంచి 58, 68 ఉన్నటువంటి మహిళలు ఉన్నారు. ఏ ఒక్క మహిళకు 2500 భృతి ఇచ్చిండా? లక్షల మంది పెన్షన్ హోల్డర్స్ ఉన్నారు. 4000 పెన్షన్ ఎవరికైనా ఇచ్చిండా నువ్వు ప్రకటించినట్టుగా? అనేక మంది విద్యార్థులు ఉన్నారు. డిగ్రీ కాలేజీలు, ఇంటర్మీడియట్ కాలేజీలు, పీజీ వాళ్ళు, వొకేషనల్, వృత్తి నైపుణ్యత తీసుకున్న వాళ్ళు స్కూటీలు కొనిస్తాం ఆడబిడ్డలకు అన్నాడు, ఏమన్నా ఇచ్చాడా? ఒక్క మహిళకి రాష్ట్రంలో ఇల్లు కట్టించిండా గృహాల పేరు మీద? ఇట్లాంటి అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చి దయాకర్ రావు గారిని తిట్టడం వరంగల్కి వచ్చి, ఇదంతా మేము మూర్ఖత్వ ఆలోచనగా తెలియజేస్తున్నాం. దయచేసి మిత్రులు, పత్రికా మిత్రులు కూడా గమనించాలి. మా ఎస్టీ విభాగం, పార్టీ విభాగం అంతా కూడా సీరియస్గా బాధితులకు రాష్ట్ర పార్టీ తరఫున అండగా ఉంటుంది. పార్టీ ఏ పిలిపించినా మేము విజయవంతం చేస్తాం. మహబూబాబాద్ జిల్లా ఎస్పీ గారి నాయకత్వంలో మాకు పర్మిషన్ ఇవ్వకుండా నిరాకరించిన దాన్ని తీవ్రంగా మేము ఖండిస్తాం.
మేము అడవిలో ఉండి, అడవిలో ఇల్లు కట్టుకొని, మనిషి 4 ఎకరాలు, 5 ఎకరాలు కష్టపడి ఎవరైనా అమ్మితే వాళ్ళ ముడలే కొంటారు కానీ బయట వాళ్ళకి అమ్మే జాతి అయితే మాది కాదు. అట్లాంటి భూమిని ఇవాళ బతుకుతెరువు అడవిలో సంపాదించుకున్న జాగలను ఇవాళ ఏదో కంపెనీ పెడతామంటే వాళ్ళ గవర్నమెంట్ ల్యాండ్ ఉంటాయి, అడవిలు ఉంటాయి, ఎక్కడో చూసి కట్టుకోవాలి. కానీ ఆ గిరిజనుల బతుకులే కాడ వాళ్ళు హింస పెట్టి ఇంత దౌర్జన్యం చేసుడంగా బాగా ఇబ్బందికరంగా మా ఎస్టీలు ఎవరికైనా ఇబ్బంది జరిగితే మేము ఎక్కడన్నా యాదుకుంటాం. ఎస్టీల వరకు ఎక్కడ రానియం. ఈ దుర్మార్గ అవినీతి పరులని BRS పార్టీకి అంటారు కానీ మొత్తం అవినీతి కాంగ్రెస్ పార్టీ మీదనే ఉన్నది.
ఎస్టీ వాళ్ళ గురించి వాళ్ళకు నిరసన తెలుపుతున్నాం. నిన్న మన దయాకర్ రావు గారి గురించి కొండను ఢీ కొట్టిన రెడ్డి సింగం అట. ఆ సింగం ఏదో సింహం ఏదో అది ఎవరో తెలియదు. అదే రేవంత్ రెడ్డి మన దయాకర్ రావును అదే యశస్వి రెడ్డిని ఒక లంబాడి తండాలో పెడితే మా భాషలో మేము అనుకుంటాం, ఈమె తెలియగలదా ఈయన తెలియగలడా? ఆ భాష అర్థం చేసుకొని పూర్వం నుంచి మొదటి నుంచి ఎవరికైతే అనుబంధం ఉందో, మా లంబాడాలతో ఎవరికైతే అనుభవం ఉందో అందులోనే అదో పరీక్ష, అదో టెస్ట్ పెట్టినట్టే ఎవరి మీద ప్రేమ ఉన్నది అక్కడనే తెలిసిపోద్ది. దానికోసం ప్రతి విషయంలో ఇప్పటి నుంచి కానీ ఇంకా ముందు నుంచి కూడా కానీ ఎస్టీ వారి మీద ఎలాంటి దౌర్జన్యం జరిగినా ఎలాంటి ఏం జరిగినా కూడా మేము అంతా కట్టుకట్టుగా ఉండి BRS పార్టీ తరఫున మేము దానికి ఏదానికి ఎంతవరకు అయినా తెగిస్తానికి సిద్ధమని తెలియజేస్తున్నాం.
తప్పు చేసిన దయాకర్ రావు ఈ నేరం చేసిన దాన్ని 35 సంవత్సరాల నుంచి మచ్చ లేకుండా ఉన్నారు దయాకర్. ఎలా ఆడ రేవంత్ రెడ్డి వచ్చి యశస్వి రెడ్డి గురించి మాట్లాడు, నువ్వేం చేసినావే ఆ సంవత్సరం అని అంటే, ఈ సంవత్సరం నువ్వేం చేసినావు చెప్పు అంటే ఆయన ఏం చెప్తారు? కేసీఆర్ నువ్వు నిలబడేట, దయాకర్ రావు ఢీకున్నాడట. అంటే ఈ సంవత్సరం చేసింది ఏది చెప్పలే. ఇవన్నీ మైనస్ అయితే నేను చెప్పినా ఇవాళ కనుక కేటీఆర్ వచ్చి ధర్నా చేస్తే మరి ఇది ప్రజల్లోకి వెళ్తుంది తప్పకుండా. మీడియా ద్వారా, మీడియా ఉండదు కాబట్టి సోషల్ మీడియా ద్వారా పోతే మనం మైనస్ అయితే భయంతో ఇలా పైనుంచి ఆదేశాలు ఇచ్చి ఇలా పర్మిషన్ ఏమి చేసిండ్రు. అయినా మీరు ఒక ధర్నా ప్రకటించే పర్మిషన్ లేకుండా ప్రజల్లోకి వెళ్ళిపోతుంది. సోషల్ మీడియా ద్వారా మేము పంపించుకుంటాం, మేము చేస్తాం. సోషల్ మీడియా అయితే ఉంది, దాని ద్వారానే నీ ప్రభుత్వం దింపేంత వరకు ఎన్నికలు ఎప్పుడు వచ్చినా సరే నువ్వు గెలవని సంగతి తెలిసిపోయింది. నువ్వు గెలవు, ఇలా నువ్వు లోకల్ బాడీస్ ఎన్నికలు వచ్చినప్పుడు నీ సత్తా ఏందో తెలుస్తుంది. ఇకనైనా మాట్లాడే ఇటువంటి పద్ధతులు మార్చుకోవడం అతనికి హితవు చెప్తున్నాను జెడ్పీసీ గారు.